Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్నైతే అందించింది. పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుందని, ఇక కొత్త లిస్ట్ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిందని, ఈ లిస్టులో ఉన్నటువంటి రైతులకు మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని ఇప్పటికే చాలాసార్లు చెప్పినప్పటికీ చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేశారని, అలా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావని వెంటనే కూడా నేను చెప్పిన విధంగా ఏ రైతులైతే చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే డబ్బులు జమ చేయడం జరుగుతుందని, ఇక ఈ పథకానికి సంబంధించి చివరి తేదీ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందని, ఖచ్చితంగా ఈ తేదీలోపు వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా నేరుగా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్లు అనేది కూడా ఇస్తూనే వస్తుంది. ఇక తాజాగా వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ప్రతి రైతు ఖాతాలలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేయించుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక అయినప్పటికీ చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తూ వస్తున్నారు. అలా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావని, ఎవరైతే రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని అర్హుల జాబితాలో పేరు అనేది కూడా నమోదు చేసుకున్నారో ఆ యొక్క రైతులకు మాత్రమే ఈ యొక్క పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక లిస్ట్లో కూడా ఎలా చెక్ చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క Aadhaar number, now your status అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఆధార్ నెంబర్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది కూడా ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీకు ఆ లిస్ట్లో మీ పేరు అనేది కూడా కనిపించడం జరుగుతుంది. అక్కడ ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ అయిందా లేదా పెండింగ్ అనేది ఉందా అనేది చూపిస్తుంది. ఒకవేళ కంప్లీట్ అయి ఉంటే ఈ పథకానికి సంబంధించి మీరు అర్హులనే చెప్పాలి. ఒకవేళ ఏమైనా పెండింగ్ ఉన్నట్లయితే దగ్గరలో ఉన్నటువంటి కామన్ సర్వీస్ సెంటర్కి కానీ లేదా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా తెలియజేశారంటే మీకు వెంటనే కూడా మరలా అప్లై చేసి బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. తర్వాత ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా మీరు పొందడానికి వీలుంటుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకండి. వెంటనే కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే వెంటనే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈ నెల పదహైదవ తారీఖున నేరుగా రైతుల యొక్క ఖాతాలలో ఈ జిల్లాలకు డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. మొదటగా ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెట్ వైజ్ ఏ జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల వారీగా బ్యాంకు ఖాతాలలో డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.